ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము శ్రీ మహా ఆశ్రమము పల్నాడు జిల్లా five double two six one five. ప్రకృతి నిర్మిత ఆలయము శ్రీ మహాక్షేత్రము. ప్రకృతి రక్షించుట ప్రతి మానవుని కర్తవ్యము. దయచేసి ప్రతి ఒక్కరూ ప్రకృతిని రక్షించండి. కనీసం ప్రకృతిని రక్షించకపోయినా నాశనం మాత్రం చేయవద్దు. ఇప్పటి రోజుల్లో కెమికల్స్ను ఉపయోగించి గరిక పూస దగ్గర నుండి మహావృక్షం వరకు నాశనం చేసేసే విధమైన కెమికల్స్ పౌడర్లు ఈ సమాజం నందు వ్యాప్తి చెందుతున్నవి. అటువంటి ప్రకటనలను, అటువంటి ఉత్పత్తులను సనాతన హిందూ భారతదేశ కేంద్ర ప్రభుత్వము, అందున ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు వెనువెంటనే నిషేధాన్ని విధించాలి. లేని ఎడల ప్రకృతి ప్రకోపిస్తే మనుష్యుని ఆర్తనాదాలు ఉంటాయి తప్ప ప్రకృతి ప్రకోపించకుండా రక్షించుకోవలసిన ఆవశ్యకత ప్రతి మనుష్యునిపై ఉన్నదని గ్రహించండి. ప్రకృతి ఎన్నో పుష్పాలను, ఫలాలను మరియు కలపను ఇంకా ఎన్నో ఎన్నెన్నో మనుష్యునికి అందిస్తుంది. అటువంటి ప్రకృతి నందుగల్లా గరికపూస వద్ద నుండి మహావృక్షం వరకు ప్రతి మొక్కని, ప్రతి చెట్టుని, ప్రతి వృక్షాన్ని పూజించే విధానము మన సనాతన హిందూ భారతదేశ సంస్కృతి. అటువంటి మహోన్నతమైనటువంటి సాంప్రదాయము, సంస్కృతి కలిగిన మన సనాతన హిందూ భారతదేశం నందు ఇటువంటి కెమికల్స్ను, మొక్కల్ని, చెట్లను, వృక్షాలను సర్వనాశనం చేసేటటువంటి కెమికల్స్ను ప్రోత్సహించుట చాలా చాలా దుర్భమైన దుర్లభమైన పరిస్థితి. దయచేసి వెనువెంటనే కేంద్ర ప్రభుత్వం తగిన ఉత్తర్వులు జారీ చేయవలసిన ఆవశ్యకత ఉందని, అందుకు ప్రతి సనాతన హిందూ బంధువు ప్రయత్నించాలని, ఈ చిత్రాన్ని కేంద్ర ప్రభుత్వం వరకు చేరే వరకు, సమాచార విభాగానికి చేరే వరకు, ప్రకృతి పరిరక్షకుల వరకు చేరే వరకు, పర్యావరణ మంత్రివర్యులకు చేరే వరకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలనందు ఉత్తర్వులు జారీ చేసే వరకు ఈ యొక్క చిత్రాన్ని వ్యాప్తి చేయమని ప్రతి హిందూ బంధువుకు విన్నవిస్తున్నాము. ఓం నమః శివాయ. హర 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 మహాదేవ్ శంభో శంకర.